ఆ ప్రాంతంలో గుట్టలు గుట్టలుగా పడి ఉంటాయి సముద్ర పొడ్డున.
హ్మ్.
స్టిల్ now మీకు గుట్టలు గుట్టలుగా.
హ్మ్.
అసలు ఇప్పుడు ఆ ప్రాంతాలకి రావడం మానేసిన చేప ఎందుకు వచ్చి చస్తాయా వాటికి ఒకసారి అలవాటు అయ్యాక గుట్టలు గుట్టలు ఉంటాయి అన్నమాట అక్కడ.
హ్మ్. అవును. హ్మ్. చచ్చిపోయా? హ్మ్.
ఇక మరి ఈ మత్స్యకారుడికి చేపలు ఎక్కడికి వస్తాయి?
అదే కదా! ఇప్పుడు వాళ్ళ బాధ. హ్మ్.
విశాఖ, శ్రీకాకుళం, విజయనగరం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి మత్స్యకారులు, సముద్రాన్ని నమ్ముకున్న మత్స్యకారులు ఎంత సర్వనాశనం అయ్యారో చూడండి.
హ్మ్. హ్మ్.
ఎందుకు గుజరాత్కు పోతున్నారు మనకి పనులకి?
హ్మ్.
వీళ్ళకి ఏంటంటే అక్కడ కొంతమంది నాయకులు 10,000 20,000 తీసుకుని యాజిటేషన్స్ డైవర్ట్ చేసేటటువంటి వాళ్ళ మూలంగా వాళ్ళు అన్యాయం అయిపోయారు.
హ్మ్.
నిజంగా ఫ్యాక్టరీ ఉండాలి. ఫ్యాక్టరీలో నువ్వెందుకు ఆ సిస్టమ్ని పెట్టుకో, సముద్రంలోకి ఎందుకు పంపిస్తున్నారు మీరు ఆ నీళ్లు?
హ్మ్. హ్మ్.
దాని మీదన jagan ప్రతిపక్షంలో ఉన్న పాదయాత్ర చేస్తున్నప్పుడు మన గోదావరి జిల్లాల్లో ఫ్యాక్టరీల గురించి మాట్లాడా, ఆక్వా ఫ్యాక్టరీల గురించి.
హ్మ్. హ్మ్. అవును.
తర్వాత అతను ఏమైనా తీసేశాడా?
హ్మ్.
మళ్ళీ మొన్నటిసారి పవన్ కళ్యాణ్ మాట్లాడా, ఈయన ఏమైనా తీసేశాడా?
హ్మ్. అవును. ఆయన ముందు నుంచి అంటున్నారు కదా! ఆక్వారంగం గురించి.
తర్వాత ఇప్పుడు ఆ ఉప్పాడ వాళ్ళు చెప్పింది, అంతకుముందు jagan తిరిగాడు, మొన్నటిసారి ఈయన తిరిగాడు.
హ్మ్. ఆ! ఇప్పుడు ఆళ్ళు అవును. హ్మ్. హ్మ్.
ఆపుతాడా ఎవడన్నా?
అవును.
ఫ్యాక్టరీలు పెట్టిన దాన్ని ఒక్కదాన్ని ఆపిస్తే మొత్తం ఫ్యాక్టరీలు పోతాయి, అసలు మొత్తం తీసేయాలి.
హ్మ్. హ్మ్. అవును.
పొల్యూషన్ లేని ఫ్యాక్టరీ ఏదన్నా ఉంటుందా అండి? పొల్యూషన్ లేకుండా ఫ్యాక్టరీ ఉండదు.
ఉండదు. ఏ ఫ్యాక్టరీ ఉండదు.
ఆ పొల్యూషన్ వాటర్ ఎక్కడికి పోయాలా?
హ్మ్. హ్మ్.
సరిగ్గా శుద్ధి చేసి ఇవన్నీ చేస్తే దానికి అయ్యే ఖర్చుతో ఇది అసలు రా మెటీరియల్ కాదు, మనకు వైజాగ్ స్టీల్ ప్లాంట్ లాగా అవుతుంది.
హ్మ్. అది. హ్మ్.
వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఇనుము భారతదేశంలో ప్రపంచంలో అతి ఎక్కువ కాస్ట్.
హ్మ్.